Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియోలో ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ గురించి తెలియజేస్తున్నాను. ఇక ఇన్ఫర్మేషన్లోకి వస్తే కనుక ఈ వీడియో షేర్ చేసిన ఫార్మర్ అన్న పేరు నాగార్జున అన్న. ఈ ఊరి పేరు పెద్ద అంగిరివారిపల్లి. ఇది మొలకల చెరువు దగ్గర ఉందండి. ఈ పంట పెట్టి 50 డేస్ అయిందండి. సీడ్స్ వచ్చేసి సాహో సీడ్స్. ఇక ఈ విలేజ్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఈ ఏరియాలో భారీగా వర్షాలు ఏమీ లేవండి. అండ్ టమోటా తోటలు కూడా అన్నీ బాగున్నాయి అని ఇన్ఫర్మేషన్. ఇక మీ అందరికీ మరో విషయం తెలియజేసేది ఏమిటంటే, టమోటా డ్యామేజ్ అయిన పంటలు ఎలా ఉన్నాయో పంట డ్యామేజ్ కాని తోటలు కూడా అలానే ఉన్నాయి. రైతన్నలు ఇది గమనించగలరు. అండ్ 5-10 ఎకరాలుగా కాకుండా 1-2 ఎకరాలు టమోటాతో పంట పెట్టి క్వాలిటీతో పంట పండించండి అన్న. Thank you, thank you for watching this video. Please support my channel, please subscribe, keep watching. Thank you.